అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ తన భార్య ఉషా చిలుకూరి ముగ్గురు పిల్లలతో కలిసి భారత్లో పర్యటిస్తున్నారు. నాలుగు రోజుల భారత పర్యటన కోసం న్యూఢిల్లీకి చేరుకున్న ఆయన తన కుటుంబంతో కలిసి స్వామినారాయణ్ అక్షర్ధామ్ టెంపుల్కి వెళ్లారు. అమెరికా ఉపాధ్యక్షుడి రాకతో ఆలయంలో వాళ్ల కుటుంబం మాత్రమే ఉండేలా పటిష్ట భద్రతను ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఉషా చిలుకూరి తన భర్త, పిల్లలతో కలిసి గుడిలో కాసేపు గడిపారు. ఈ సందర్భంగా గుడికి సంబంధించిన రిజిస్టర్లో జేడీ వ్యాన్స్ తన ఎంట్రీని రాశారు. ఇంత అందమైన గొప్ప విలువలున్న దేశానికి తన కుటుంబంతో కలిసి రావడం చాలా ఆనందంగా ఉందన్న జేడీ వ్యాన్స్ ఇంత గొప్ప గుడిని కట్టి ధర్మాన్ని కాపాడుకోవడం చూస్తుంటే గర్వంగా ఉందన్నారు. అక్షర్ధామ్ గుడి, ఈ పరిసరాలు తమ పిల్లలకు బాగా నచ్చాయని రిజిస్టర్ లాగ్బుక్లో కామెంట్ రాశారు జేడీ వ్యాన్స్. అయితే భారత పర్యటనలో ఢిల్లీలో ఉన్న వేడికి అమెరికా వైస్ ప్రెసిడెంట్ పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్లకు అలవాటు లేని వాతావరణం, అందులోనూ వేసవికాలం ఎండలు కావడం, న్యూఢిల్లీలో ఉండే విపరీతమైన వేడి వాతావరణానికి ఆ చిన్నపిల్లలు ఇబ్బంది పడడం విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తోంది.
Good? Oh, All right, thank you all.